భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై రాకేష్ కిషోర్ అనేటువంటి డెబ్బై ఏళ్ల న్యాయవాది షూతో దాడికి ప్రయత్నించడం చాలా దురదృష్టకరం. ఇది కేవలం న్యాయమూర్తి మీద దాడిగా చూడలేం, ఇది రాజ్య రా జ్యుడిషియరీ మీద దాడిగా చూడాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, రాజ్యాంగం మీద కూడా దాడిగా పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంచేతంటే మన చట్టాలన్నీ కూడా రాజ్యాంగానికి లోబడి పొందుపరుచుకున్నట్టు అటువంటి రాజ్యాంగాన్ని, సుప్రీంకోర్టుని, న్యాయ వ్యవస్థని కించపరిచే విధంగా దాడి చేయటాన్ని సీరియస్గా పరిగణలో తీసుకొని తక్షణమే తన యొక్క సభ్యత్వాన్ని శాశ్వతంగా రద్దు చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా గమనించాల్సిన అవసరం. ఒక నాలుగైదు దశాబ్దాలు మనం వెనక్కి వెళితే రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ మత విశ్వాసాలను ప్రజల్లోకి బహిర్గతం కాకుండా ఆ విశ్వాసాలను అవలంబించేటువంటి పరిస్థితి ఉండేది. కానీ వాళ్ళ ఓట్ బ్యాంకు ప్రామాణికంగా తీసుకొని పెద్ద ఎత్తున రెచ్చగొట్టేటువంటి ప్రకటనలు కొద్దిమంది చేస్తున్నటువంటి పరిస్థితి కారణంగానే ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కింది స్థాయి నుంచి ఒక వార్డు మెంబర్ నుంచి అత్యున్నత స్థాయి వరకు కూడా భారత ప్రధానమంత్రి, రాష్ట్రపతి కూడా మనం రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆ పదవులు పొందుతున్నప్పుడు అంతిమంగా రాజ్య ప్రజా జీవితంలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగమే మత గ్రంథంగా ఉండాల్సిన అవసరం ఉంది. మీ మతాన్ని కుటుంబానికి అవసరమైన మేరకే పరిమితం చేసుకొని రాజ్యాంగం యొక్క మౌలికమైనటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో, దేనికోసమైతే ఈ రాజ్యాంగాన్ని మనం రచించుకున్నామో ఆ ఫలాలు ఈ భారతదేశంలో ఇంకా ఎంతోమందికి అందనటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకి అందించేటువంటి ప్రయత్నం చేయడం కోసం మనం ప్రజా జీవితంలోకి వస్తున్నటువంటి విశ్వాసాన్ని మరి ఎప్పుడు కూడా వదులుకోకుండా ప్రజల్లోనికి విశ్వాసం కల్పించి మరి ఖచ్చితంగా మత గ్రంథమే రాజ్యాంగంగా ఎంచుకున్న రోజు ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నం కావని చెప్పి తెలియజేసుకుంటూ అటువంటి ఈరోజు జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తాం.